నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇప్పుడు ఆంధ్రప్రదేశే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారిన తిరుమల తిరుపతి లడ్డు కల్తీ అయిందని, కల్తీ నెయ్యి కలిసిందని, జంతువులు ఆయిల్ కలిసిందని, ఇట్లా రకరకాలుగా ఒకరిపైన ఒకరు దుమ్ము పోసుకునే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా కొద్దిసేపటి క్రితమే ఇబ్రహీంపట్నంలో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారిని జంగిల్ రాజు గారు అని చెప్పి అన్నాడు. ఇప్పుడు చంద్రరాజు అని ఒక ట్యాగ్ లైన్ పెట్టాడు. మరి ఈయన అబద్ధాలని మూట కట్టుకుని, అబద్ధాలని రెక్కలు తగిలించి, చంద్రబాబు అబద్ధాల రెక్కలతో రాష్ట్రం అంతా తిరుగుతూ అబద్ధాలని ప్రజానికాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, సిబిఐ రిపోర్ట్లో ఏ విధమైన ఆధారాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు సంబంధించిన దాని ఈ సిబిఐకి ఇచ్చిన ఆధారాల్లో ఏమేమి ఉన్నాయో వాటిని కూడా సూక్ష్మంగా చూడాలని చెప్పి మొత్తం స్టేట్మెంట్ వైజ్గా చదివి వినిపించారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారేమో మరి ఈ యొక్క కల్తీ లడ్డు వ్యవహారంలో ఖచ్చితంగా కల్తీ జరిగింది అని చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఇవాళ శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త నినాదాన్ని తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పటివరకు కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు, తిరుమల పెద్ద తిరుపతి అని చెప్పిన చంద్రబాబు గారు ఇప్పుడు మళ్ళీ శ్రీశైలంలో కూడా అక్కడ ఉన్న ఆలయంలో కూడా కల్తీ నెయ్యి కలిసిందని చెప్పి కూడా ఇప్పుడు కొత్త స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రతిదీ కూడా సంచలనానికి వేదికగా మారారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ప్రచారాలకి జగన్మోహన్ రెడ్డి గారు బ్రేక్ వేసే విధంగా కూడా ఇవాళ ఏమైతే ఆ రిపోర్ట్లు ఉన్నాయో, శ్యామలరావు గారు ఈవో ఉన్నప్పుడు, సింఘాల్ గారు ఈవోగా ఉన్నప్పుడు, మరి సింఘాల్ గారిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే అశోక్ కుమార్ సింఘాల్ని తీసుకెళ్లి ఈవోగా పెట్టింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే. అదేవిధంగా శ్యామలరావు గారిని రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం రాగానే శ్యామలరావు గారిని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి మరి శ్యామలరావు గారిని తీసుకెళ్లారు. మళ్ళా తర్వాత శ్యామలరావు గారిని ఆకస్మికంగా బదిలీ చేశారు. ఇట్లా బదిలీల పరంపర చేయడంలో మరి అక్కడ శ్యామలరావు బదిలీ, ఇక్కడ సింఘాల్ బదిలీలో ఉన్న రహస్యం ఏంటి, దీంట్లో తప్పులు జరిగాయి అని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా, దీనికి ఆన్సర్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్రహీంపట్నంలో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అలా చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ముగ్గురు మూడు పక్కల ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరుగుతూ ఈ కల్తీ లడ్డు విషయంలో కల్తీ జరిగిందని చెప్పి రకరకాల విష ప్రయోగం, విష ప్రచారం చేస్తున్నారు.
పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రంగా చేసేలా కూడా ఈ ముగ్గురు నాయకులు చేస్తున్నారనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక కొన్ని ఆరోపణలు చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీ పైన. జగన్మోహన్ రెడ్డి మహాపాపం చేశారు, తప్పు ఒప్పుకోవాలి, ఖచ్చితంగా దేవుడు అంటే కూడా భయం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రైట్ అవే విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల కోసం దేవుడు కాదు ఎవరినైనా రాజకీయాలు వాడుకోవడం దిట్ట, కాబట్టి రాజకీయాలకే శాశ్వతమైనకి, రాజకీయాల కోసం ఎవరున్నా సరే తనకు అనుకూలంగా మార్చుకోవడం చంద్రబాబు నాయుడు గారు రాజకీయ నేపథ్యం అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంచలనంగా వ్యాఖ్యలు చేశారు. మరి ఆయన వ్యాఖ్యలు చూస్తే ఈవేళ మరి ఇబ్రహీంపట్నంలో ఒక కీలకమైన కొన్ని పాయింట్స్ కూడా రేజ్ చేశారు ఆయన. మరి అది ఐఏఎస్ ఆఫీసర్లు ఎందుకు మార్చారు? ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్తో కూడా ఒక ఎంక్వైరీ కమిటీని వేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంక్వైరీ కమిటీ అధికారి గవర్నమెంట్కి ఫేవర్గా కాకుండా నిజాలను చెప్తారా, లేకపోతే అక్కడ ఏదైనా జరగందా జరిగినట్టు చెప్తారా? కాబట్టి ఆ రిపోర్ట్ను కూడా ఇంకా ప్రజల్ని మభ్యపెట్టేలా చంద్రబాబు నాయుడు గారు one man show one man committee అని చెప్పెట్టి జనాల్ని మబ్బులో పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. మరి ఇవాళ ఘాటైన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన. మరి అదేవిధంగా జోగి రమేష్ విషయంలో కూడా ఒక బీసీ నాయకుడు, ఒక బీసీలు అంటే చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ ప్రభుత్వానికి నచ్చదు, ఇది కావాలని చెప్పి బీసీలు అణగదొక్కే ప్రయత్నమే ఇవాళ టీడీపీలో ఎవరైతే జోగి రమేష్ ఇంటి దగ్గర ఇంటిపైన దాడి చేశారో, పెట్రోల్ బాంబులు వేశారో వీళ్ళంతా కూడా హోమ్ మినిస్టర్తో కలిసి ఉన్న ఫోటోలు ఉన్నాయి, నారా లోకేష్తో కలిసి ఉన్న ఫోటోలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్న ఫోటోలు ఉన్నాయి. ఇట్లా కీలకమైన నాయకులందరూ కూడా మరి ఇవాళ విజయవాడ నుండి వెళ్ళి ఇబ్రహీంపట్నం వెళ్ళి జోగి రమేష్ని దగ్ధం చేసే పనిలో ఉన్నారంటే ఇది ప్రీ ప్లాన్డ్గా టీడీపీ గోండాలు ఆడిన నాటకం, ప్రభుత్వం ఆడిన నాటకం. చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారి డైరెక్షన్లో టీడీపీ గొండాలు కావాలని చెప్పి బీసీ నాయకుడు బీసీ నాయకుడికి ఎదుగుతున్న జోగి రమేష్ని అణగదొక్కాలి, రాజకీయంగా పతనం చేయాలని చెప్పి కావాలని కంకణం కట్టుకున్న చంద్రబాబు నాయుడు గారిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇప్పుడు కల్తీ మీద నడుస్తుంది, కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు. ఇప్పుడు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంలో కూడా కల్తీ నెయ్యి అన్నారు. మళ్ళీ రేపు ఏ జిల్లాలోకి వెళ్ళి ఏ గుళ్ళో కూడా కల్తీ నెయ్యి ఉందన్న విషయం కూడా మళ్ళీ ఎక్కడ బయటకు వస్తుందో తెలియదు. ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా కల్తీ ఆహారం నడుస్తుంది, ఇప్పుడు కల్తీ రాజకీయం కూడా నడుస్తుందని చెప్పి అనుకోవచ్చు. కొద్ది రోజులు పోతే ప్రజలు కూడా దీన్ని నమ్మే పరిస్థితి కూడా ఉండదు. ఎవరి స్టేట్మెంట్ కూడా నమ్ముతారా లేదంటే ఎవరి స్టేట్మెంట్ కూడా విశ్వసించే పరిస్థితి ఉండదు. ఒకప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అనగానే చాలా కుటుంబాలు కుటుంబాలందరూ కూడా కళ్ళకద్దుకుని చాలా భక్తితో ఆ లడ్డుని తినే ప్రయత్నం చేస్తారు. కానీ మరి వాళ్ళు అలాంటి లడ్డుని వీళ్ళు రాజకీయం కోసం వాడుకుని రాజకీయ పార్టీలు ఈ విధంగా పవిత్రంగా మాట్లాడే తీరు ప్రజలు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి, అసహించుకునే పరిస్థితి. ఇప్పటికైనా అటు వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ అయినా విధానాలు మార్చుకుని సిబిఐ కానీ సిట్లు కానీ రిపోర్ట్లు ఏమి ఇచ్చాయి, ఆ రిపోర్ట్ల ఆధారంగానే మాట్లాడితే బెస్ట్. కానీ మరి వీటిని కూడా రాజకీయాలకు వాడుకుంటే కరెక్ట్ కాదనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ప్రభుత్వానికంటే చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాయి. మరి ఈ నేతలు అయితే రాజకీయ పరంగానే కల్తీ రాజకీయం నడిచే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.